సాయిరామ్ నేను మీ అశోక్ మహారాజ్ జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ అస్ట్రాలజీ ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్ గా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది ఇది సహజమే కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నామనే దాని మీదనే అది పనిచేస్తుంది ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి వాళ్ళు కూడా లేకపోలేదు ఇక్కడ ధనం సంపాదించాలన్నా సమస్యలు తీరాలన్నా మన శ్రమ మన యొక్క తెలివితేటలే ముఖ్యము కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు మన ఇంకో ప్రశ్న వస్తుంది కదా మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది మార్పును చూపిస్తుంది గ్రహ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్ గా తీసుకోండి అది త్రీ ఇంటూ త్రీ ఇంచుల నుంచి మూడించులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా ఆరుంచుల నుంచి ఆరు ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా తొమ్మిది ఇంచు నుంచి తొమ్మిది ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని వాడుకోవచ్చు మీరు వాడని సమయంలో ఈ క్లాత్ ఏం చేయాలంటే ఆ శాండిల్ అత్తరు కానీ లేదా రోజ్ అత్తరు కానీ లేదా జాస్మిన్ అత్తరు ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్తర్ తీసుకోండి ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి ఒక చిన్న పచ్చకర్పూరం పెట్టి ఒక లోనో లేదా జిప్ కవర్ కవర్లోనో పెట్టి ఉంచేసేయండి భద్రపరిచేసేయండి వృచ్చిక రాసి మరి లగ్నం వారు ఏ కలర్స్ ని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మంచి యోగం కలుగుతుంది అంటే వైట్ కలర్ అండ్ రెడ్ కలర్ ఈ రెండు రంగులని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మంచి యోగం అనేది కలుగుతుంది ఎందుకు ఈ రెండు కలర్స్ మాత్రమే ఉంచుకోవాలి అంటే మీకు భాగ్యాధిపతిగా అంటే అదృష్టాన్ని ఇచ్చేటువంటి భాగ్యాధిపతిగా చంద్ర భగవానుడు అదే విధంగా వచ్చేసి మీకు రాజ్యాధిపతిగా సూర్య భగవానుడు ఉంటాడు మీకు జన్మజాతకంలో వీళ్ళిద్దర ఉంటే ఆయా దశాభుక్తులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు ధర్మకర్మాధిపతి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది ఒకవేళ జన్మజాతకంలో లేకపోయినా కానీ సరే ఈ రెండు కలర్స్ ని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా భక్తిగా నమ్మకంతో మీకు ధర్మకర్మాధిపతి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది ఈ యొక్క ఎప్పుడు ఈ కలర్స్ ని మన దగ్గర ఉంచుకోవాలి అంటే ఆదివారము మరియు సోమవారం ఈ రెండు రోజులు మాత్రం మీ దగ్గర ఉంచుకోండి మిగిలిన వారాలలో రోజులలో దీన్ని భద్రపరిచేయండి ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీ గాను ఏది పడితే అది ఇవ్వలేదు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా కానీ సరే దానికి కారణము కర్త ఆధారాలు దాంతో పాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం ఆ లింకప్తో పాటు ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతుడి దేవాలను అందించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము నమ్మకంతో ఆచరించండి మార్పు కలిగితే ఒక కమెంట్ ఇవ్వండి వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి సాయిరామ్